శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అట్ల తద్ది రోజు వినవలసినటువంటి వ్రతకథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అట్ల తద్ది రోజున గౌరీదేవి అమ్మవారికి పూజ నిర్వహించుకుని పూజ పూర్తయిన తర్వాత కొన్ని అక్షింతలను చేతుల్లోకి తీసుకుని వ్రతకథ అయితే చదువుకోవాలి. వ్రతకథ చదవలేని వారు వ్రతకథని విన్నా కూడా మీకు వ్రతం చేసిన ఫలితం అయితే దక్కుతుందండి. అందుకని ఈ వీడియో పెట్టుకుని మీరు వ్రతకథనైతే వినవచ్చు. అట్ల తద్ది వ్రతకథ ప్రారంభ. పూర్వం ఒక రాజకన్య తన తోటి చెలికత్తెలతో కలిసి అట్ల తద్ది నోము నోచుటకు ఉపవాసం ఉంటుంది. మూడు జాములు గడిచేసరికి రాజబిడ్డ మరి సుకుమారిది అవడం వలన సొమ్మసిల్లి కింద పడిపోతుంది. ఇది చూసిన ఆ అమ్మాయి అన్నలు చెల్లెలు ఉపవాసం ఉండడం వలన సొమ్మసిల్లి పడిపోయిందని గ్రహించి ఇంకా తమ చెల్లెలు చంద్రోదయం అవ్వే వరకు ఉపవాసం ఉండలేదని చెప్పి ఒక చింత చెట్టు కొమ్మకు అద్దం కట్టి దానికి ఎదురుగా ఒక పెద్ద అగ్నిజ్వాల పెట్టి చెల్లిని లేపి అద్దంలోకి చూపిస్తూ, అదిగో చంద్రుడు వచ్చాడు, చంద్రదర్శనం చేసుకుని ఉపవాస దీక్షను విరమించు అని అన్నలు చెల్లెలకు చెప్తారు.